500, 11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, బ్యాంకుల్లో రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. ఎవరు మాట్లాడకుండా ఒక 2 నిమిషాలు వీడియో తీద్దామండి, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఒరే మన బావి ఫ్యాక్టరీ మూయించేద్దాం. ఎలా చూడు, రిలయన్స్ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే గొట్టం తవ్వేద్దాం. అవునే, ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మత్స్యకారులకు రేపు 21వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు మన పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పొందిన పవన్ కళ్యాణ్ గారికి మనకు జరుగుతున్న అన్యాయం, సముద్రంలో ఏట పడతా లేదు, ఏమంటే కనీసం ఆయిల్ డబ్బులు రావట్లేదు, ఏ విధంగా బతకాలి? వందల కొద్ది ఎకరాలు మాకు లేవు, ఫ్యాక్టరీలు లేవు, కనీసం వ్యవసాయం కూడా మాకు లేదు, ఎక్కడికి వెళ్ళి బతకాలో కూడా మాకు దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నాం. మత్స్య సంపద సముద్రమే బతుకు జీవనం సాగించేవాళ్ళు. అటువంటి జీవనం ఇవాళ ఏమైపోయిందంటే కనీసం ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకున్న నాయకులు లేరు. అందుకని టీడీపీలో ఉండు, వైసీపీలో ఉండు, కాంగ్రెస్లో ఉండు, బీజేపీలో ఉండు, మీకు నచ్చిన పార్టీలో ఉన్న ప్రతి మత్స్యకారుల సోదరుడు పవన్ కళ్యాణ్ గారు మీరైతే న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు కాదు, మాట ఇచ్చారంటే నిలుపుకున్న నాయకులు. మాకు జరుగుతున్న అన్యాయం, మత్స్య సంపద నాశనం అయిపోయింది పార్టీల వలన మాకందుకని ఏమంటే మన ముమ్మిడివరం నియోజకవర్గం కానీ యానం నియోజకవర్గంలో కానీ 12 సంవత్సరాల మంది నుంచి రిలయన్స్ వాడు వాళ్ళకి 11,500 రూపాయలు ఇస్తున్నారు. ఏమంటే మేము ఏం అన్యాయం చేశాం? ఏమంటే గొట్టాలతో పట్టిపోతున్నాడు, ఏమంటే ఒక గొట్టం గ్యాస్ అట్టిపోతున్నాడు, ఒక గొట్టంతో క్రూడ్ ఆయిల్ అట్టిపోతున్నాడు, ఎక్కడికో గుజరాత్ పట్టిపోతున్నాడు మా ఏరియా నుంచి. అందులోంచి లీక్ అయిన క్రూడ్ ఆయిల్ 100 నుంచి 200 కిలోమీటర్లు వ్యాపించేసి సముద్రంలో గుడ్డంతా నాశనం అయిపోయింది. ఏమంటే చేపలు పడితే 200 కిలోమీటర్ల అవతల పుట్టిన చేప ఉంటేనే ఇలా వస్తేనే మా మత్స్యకారులు పడుతున్నాయి. ఇవాళ ఆయిల్ 100 రూపాయలు, ఇవాళ ఆయిల్ 100 రూపాయలు కొనుక్కుని వెళ్ళి అప్పుల పాలైపోతున్నారు. 1,50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఆయిల్, 50,000 ఐసు రేషన్ వేసుకుని వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళినాక 15 రోజులు ఆట ఆడితే 20,000 30,000 వస్తుంది. ఏమంటే ఏట విరామం అయిపోయినాక కొన్ని లక్షలు వచ్చాయి. అటువంటి బతుకులు సర్వనాశనం అయిపోయాయి. అందుకని మేము ఏమంటున్నామంటే ఈ కాకినాడ జిల్లాలో ఏమంటే అద్దరిపేట నుంచి ఉప్పలంక వరకు ఉన్న 67 గ్రామాలు ఉన్న మత్స్యకారులు ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే 11,500 రూపాయలు ఇవ్వాలి. అది మా మొదటి డిమాండ్.